వారు రోజు గేదెలు పిండిన దగ్గర పాలు తీసుకొస్తాడండి. ఒక లీటర్ తీసుకొని వస్తాడు. ఒక లీటరు నేను కాంచుకొని ఒక లీటర్ పాలు కాంచుతున్నానండి. ఏమి నీళ్లు వేయనండి. దీన్ని పక్కన పెట్టుకొని దీన్ని పొంగు వచ్చేంత వరకు కాంచుకుంటానండి. వెంటనే ఆఫ్ చేస్తా. ఆఫ్ చేసి మళ్ళీ ఒక అర్ధ గంట లేదంటే ఒక పదహైదు నిమిషాలు అట్లే స్టవ్ పైనే మంట ఆఫ్ చేసి స్టవ్ పైనే పెడతానండి. అప్పుడు బాగా మందంగా మీగడ కడుతుంది. తర్వాత మీగడ కొన్ని పాలు తీసుకొని కొద్ది తోడేసేస్తా. అట్లా మూడు రోజులు చేస్తానండి. ఈ రోజు ఎన్ని డేటో గుర్తు పెట్టుకోండి. మూడు రోజులు తీస్తా. మూడో రోజు సాయంకాలము డీప్ ఫ్రిడ్జ్ లో పెడతా పా పెరుగును. దీని నిండా దీంతో తీసానండి. మూడు రోజులు దీని నిండా తీస్తా. కొన్ని పాలు కొద్దిగా మీగడ, మళ్ళీ రోజు కొద్దిగా పాలు కొద్దిగా మీగడ, మళ్ళీ మూడో రోజు ఒక కొద్దిగా పాలు కొద్దిగా మీగడ వేసి తోడేసి పెట్టుకుంటా. మూడో రోజు సాయంకాలం డీప్ ఫ్రిడ్జ్ లో పెడతా. మార్నింగ్ తీసి దీన్ని కొద్దిసేపు పదహైదు నిమిషాలు పెరుగును చల్లారబెట్టి మిక్సీకి వేస్తాండి. కనీసం రెండు వందల గ్రాములు నెయ్యి వస్తుంది. నేను రోజు డెబ్బై ఐదు రూపాయలు ఎంతో పాలు చేస్తారు మా వారు. నెలకు వచ్చేసి నేను ఒకటిన్నర కేజీ నెయ్యి వచ్చే విధానం మీకు చెప్తా, మీరు చేసుకోండి. నెయ్యి మన ఒంటికి మంచిది, నెయ్యి ఉపయోగపడుతుంది. ఆ మజ్జిగ మూడు రోజులే కదండి డీప్ ఫ్రిడ్జ్ లో పెడతాము, ఫ్రిడ్జ్ లో పెడతా సాయంకాలము. ఏ రోజు ఆ రోజు తోడేసిన నుంచి ఉదయము సాయంకాలము అది ఫ్రిడ్జ్ లో పెడతా. కాబట్టి పెరుగు గుడికే చెడిపోతుంది. మూడు రోజుల తర్వాత బాగా ఒక మూడు లీటర్లు నాలుగు లీటర్లు నీళ్లు వేస్తా, ఎన్న తీసేసుకుంటా. అవి మేము ఇద్దరం తాగుతామండి. ఒంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిది, వెయిట్ లాస్ తగ్గుతారు మజ్జిగ వలన, వేడి తగ్గించుతుంది. పూర్వం నుంచి మనకు పెద్దలు కూడా చెప్తా అంటారు ఈ మాటే, మజ్జిగ పతలాగా చేసుకొని తాగండి, వెయిట్ లాస్ తగ్గుతారు అని కూడా చెప్తా అంటారు. మాకు అన్ని విధాల ఉపయోగం అండి. ఒక లీటర్ పాలతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ రోజు నుంచి ఎన్నపూస ఎంత తీసేది, ఎన్నపూస ఎలా తీయాలా, తర్వాత వచ్చేసి నెయ్యి ఎలా తయారు చేయాలా నేను చూపెడతానండి. ఈ రోజు ఇది చూడండి, పాలు ఇదిగో ఇదే గిన్నె అండి. లీటర్ పాలు దీంట్లో తీసుకొచ్చారు మా వారు. చూపియండి అట్లా. ఇదిగోండి లీటర్ పాలు. ఎందుకు పెద్ద దాంట్లో వేసుకున్నాను అనుకుంటున్నాము, చిన్నది వేస్తే పొంగిపోతాయండి, వేస్ట్ అవుతాయి. దానివల్ల ఏం ఉపయోగం ఉండదు కదండి. చిన్నదైనా తోమాలా, పెద్దదైనా తోమాలా. కాబట్టి కింద పోయి గలీజ్ అయిపోయి దాని మీద నురుగు అదంతా పోతే మీగడ కట్టదు. కాబట్టి ఇలాంటి గిన్నెలో నేను పెద్ద గిన్నెలోనే పెట్టుకుంటానండి. ఒక పది నిమిషాల తర్వాత ఇది పొంగు వస్తుంది.
పొంగొచ్చిన ఒక ఐదు నిమిషాలు అట్లే పెడతా, తర్వాత ఆఫ్ చేసేస్తా. చేసి పైన మీగడ కొన్ని పాలు మీకు చూపెడతా. ఇదే గిన్నెలో మూడు రోజులు, నాలుగో రోజు మీకు ఎన్న పూస ఎంత వచ్చేది మీకు చూపెడతానండి నేను. ఆత్మస్వరూపులందరూ బాగుండాలి, నేను అందులో ఉండాలి అని కోరుకుంటాండా. మళ్ళీ నీకు నేను పాలు తీసేది మీగడ ఎంత తీసేది మళ్ళీ చూపెడతానండి. ఇదిగోండి గిన్నెకు ఇప్పుడు కాంచినండి. ఇదిగో మీగడ వచ్చింది. ఇంకా కొద్దిసేపు ఉన్నా ఇంకా కొద్ది బాగా వస్తుంది. మీగడ ఇట్లా తీసేసుకొని ఇలాగా మీగడ పాలు కొన్ని వేసుకోవాలండి. అదిగోండి ఇదిగోండి ఇట్లా మూడు రోజులు తీసుకుంటా. తర్వాత నేను మీగడ కొన్ని చిక్కటి పాలు తోడుకు తీసిన తర్వాత మళ్ళీ ఒక అర్ధ లీటరు లీటర్ నీళ్లు వేసి మళ్ళీ కాంచుకుంటానండి నేను. ఇదిగో నీళ్లు, ఇదిగోండి ఒక అర్ధ లీటరు అట్లా నీళ్లు వేసి మళ్ళీ కాంచుకొని నేను మా వారు చెరొక టీ గ్లాస్ కాఫీ తాగుతామండి. ఇదిగోండి నిన్న పెరుగు, ఇది ఇది నిన్న పెరుగండి, మీకు చూపించాను కదా మూడు రోజులు నేను ఎన్న తీస్తా అని. ఇదిగోండి మీగడ మీగడంతా వేసేసిన, కొన్ని పాలు వేసినానండి. ఈరోజు రెండో రోజు. ఇది పెరుగు, నిన్నటి పెరుగండి, ఇది నిన్నటి పెరుగు, ఇది ఇది పాలు. ఈరోజు కాంచిన పాలు. అదిగో మా వారు టిఫిన్లో తీసుకొచ్చినాడు. ఇదిగో కాంచిన కొన్ని పాలు కొన్ని దీంట్లో వేసినాను కదండి. అదిగో నిన్నటి పాలు, ఇది ఇది నిన్నటి పెరుగు. ఇంకా రేపు ఇక్కడ వరకు వేసేస్తా, పూర్తి వేస్తా. నిన్న కొద్ది నిన్న కొన్ని వేసిన, ఈ రోజు కొన్ని. ఇదిగో మీగడ పాలు. రేపు రేపు మళ్ళీ కొన్ని, దీని నిండా అయిపోతుంది. మళ్ళా రోజు నీకు నేను ఎన్న ఎలా తీసేది చెప్తానండి. ఇది రెండో రోజు పాల మీద మీగడ పాలు తీసి దీంట్లో వేసుకున్నానండి. సరే ఉంటా అండి. స్వరూపులకు అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మూడో రోజు పాలండి. మూడో రోజు పాలు ఇస్తాను.
ఇదిగోండి పెరుగు, రెండు రోజులది పెరుగు ఇది. నిన్న మొన్న వేసిన పాలు పెరుగు ఇది. ఈరోజు మూడో రోజు పాలు ఇందులో వేస్తాండ, కొద్దిగా మీగడేస్తా. ఇదే లోపల పెరుగుంది కదా, పేరుతుంది, మళ్ళీ తోడు వేయాల్సిన అవసరం ఉండదండి. ఇది మూడో రోజు. రేపు సాయంకాలము నేను వెన్న తీసి చూపెడతానండి ఎంత వచ్చేది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి మీగడ బాగా కట్టింది ఈరోజు. చూడండి ఎంత మందంగా ఎలా కట్టిందో. కొద్దిగా పాలు రేపు నేను దాంట్లో వేసి రేపు సాయంకాలానికి నేను వెన్న ఎలా తీసేది చూపెడతానండి నేను. ఇదిగోండి పేరుతుంది రేపటికి. ఈరోజు ఇప్పుడు మళ్ళీ దీంట్లో రెండు రెండు గ్లాసులు నీళ్లు వేసి పాలు పెడతా కదండి, మళ్ళీ వస్తుంది కొద్దిగా మీగడ, మళ్ళీ కొద్దిగా కొద్దిగా దీంట్లో వేసేస్తా. ఇంకా కొద్దిసేపు ఉన్నాక మేము కాఫీ తాగేటప్పుడు రెండు గ్లాసులు వాటర్ వేస్తే మళ్ళీ మీగడ వస్తుంది, మళ్ళీ వేస్తా. రేపు సాయంకాలము లేదా మొన్నాడు పొద్దున్న రేపు సాయంకాలం మీకు వెన్న పూస ఎంత వచ్చేది మీకు చూపెడతానండి. ఇదిగోండి మూడు రోజులది, నిన్న మొన్న ఆ మొన్న డేట్ గుడికి వస్తుంది. ఇదిగోండి గిన్నె, దీన్ని ఇదో మిక్సీకి వేస్తాండ చూడండి. ఎందుకంటే ఎక్కువ రెండు సార్లుగా వేసుకుంటున్నాండి, లేకపోతే అంతా కింద పడి గలీజ్ అవుతుంది. ఇదిగో రెండు సార్లుగా ఇదిగోండి, ఇది చల్లగా ఉంటే అండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి, అందుకు కొద్దిగా మంచినీళ్ళు వాటర్ వేసిన దీని నిండా కూల్ తగ్గుతుందని, త్వరగా మా వారు పొలం దగ్గరికి పోవాలని, అందుకే నీళ్ళు ఏం గలీజ్గా ఉన్నాయి అనుకోవాకండి. చల్లగా ఉండే దానికోసం, ఇది కూల్ తగ్గే దానికోసం ఇది పెట్టి నీళ్లు పోసిండే. ఇది ఇప్పుడు దీంట్లో వేసేస్తాండ. మళ్ళీ ఇది ఉంది కదండి, ఇది వేస్తాండ. చిన్నది కదండి ఇది మిక్సీ, అందుకని కింద పడిపోతుందని.
మా కోడూరులో మా ఇంటి పక్కనండి, మా వారు అక్కడ జాబ్ చేస్తున్నాడు. ఓ తాతున్నాడు, మా పాలు కాంచాలా, అది ఎక్కువ తోడు ఎక్కువ వేసిన పేరదు, ఎక్కువ వేడుండి తోడేస్తే పేరదు, తక్కువ వేడుండి వేసిన పేరదు. అంటే ఆ పాలను ఎంత ఏకాగ్రతగా నువ్వు పెరుగు తయారు చేయాలని ఎట్లా చేస్తావో పరమాత్మను గురించి అంత ఏకాగ్రతగా చూసినావు అంటే నీలోనే ఉండే పరమాత్మని నువ్వు చూడగలుగుతావు నాయనా. ఆ ఎన్న తీసిన తర్వాత నెయ్యి కాంచాలంటే దాని గుడిక సమ్మపాలలో ఎక్కువగా కాంచినా మాడిపోతుంది, తక్కువ కాంచితే టేస్ట్ ఉండదు. అట్లా జ్ఞానము అనేది పాలు, పాల నుంచి పెరుగు, పెరుగు నుంచి ఎన్న, ఎన్న నుంచి నెయ్యి, అంత గొప్పది జ్ఞానము. జ్ఞానం తలుచుకోవడం అంటే చాలా కష్టం నాయనా. నీలో ఉండే ఆత్మను నువ్వు చూడాలంటే పాలు కాంచి నెయ్యిని ఎంత తయారు చేయాలంటే ఎంత ఏకాగ్రతగా నువ్వు చేయగలుగుతావో ఇది కూడా అంతే. ఆత్మను చూడాలంటే, నీలో ఉండే పరమాత్మను చూడాలంటే నువ్వు అంత ఏకాగ్రతగా చూడాలనేవాడండి. ఇదిగోండి మూడు రోజులకు చూడండి, మూడు రోజులకు ఎంత నెయ్యి వచ్చిందో. కొద్ది కూల్గా ఉంది కదండి, అలా వచ్చింది. చల్లారితే నీట్గా వస్తుందండి. ఇట్లా అంటా అంటే వస్తుందండి. ఎక్కడి నుంచి వస్తుందో ఏమో. చిన్నప్పుడు మాకు ఎనుములు ఉన్నాయి, మా అమ్మ గుడికి తీసేది, కవ్వం ఉండింది, కవ్వం తీసేది. మళ్ళీ చేతి ఇట్లా అంటే వస్తా ఉంటదండి, సన్న సన్నది ఎక్కడెక్కడో ఉంటది మజ్జిగలో. ఇదిగో చూడండి, తీసినా మళ్ళీ వచ్చింది చూడండి. ఇదిగోండి, అర్థమైంది కదండి? పాలను కాంచాలా. అది ఎక్కువ వేడున్నా తోడు వేస్తే పేరదు, తక్కువ ఉన్నా పేరదు. అంటే అంత ఏకాగ్రతగా తోడు వేసుకోవాలా. ఎన్న చేయాలంటే కవ్వం పెట్టి సిలికి ఎన్న పూస ఎన్న తీసుకోవాలా. కానీ ఇప్పుడంటే ఈ మిక్సీలు ఉన్నాయి, మిక్సీలో వేసుకుంటాము. నేను చిన్నప్పుడు కవ్వంతో సిలికేదాన్ని నేను. మళ్ళీ దీన్ని నెయ్యిలాగా కాంచాలంటే స్టవ్ మీద పెట్టి అంత ఎక్కువ కాంచితే వాసన వస్తుంది, మాడు వాసన వస్తుంది. తక్కువ కాంచితే టేస్ట్ ఉండదు. అంటే ఏకాగ్రత ఎంత ఇదిగా జ్ఞానంతో పాల నుంచి ఎన్న, ఎన్న నుంచి నెయ్యి తీయాలంటే ఎంత ఏకాగ్రతగా పనిచేస్తావో అమ్మా నువ్వు. నీలో ఉండే పరమాత్ముని, నీలో ఉండే ఆత్మను నువ్వు చూసుకోవాలంటే అంత ఏకాగ్రతగా చూసుకోవాలా నువ్వు అనేవాడు తాత. దానికి ఇది నిద నిద నిదర్శనం అండి. ఇది తాత చెప్పిన మాటలు ఒక్కొక్కసారి నాకు గుర్తుకొస్తా ఉంటాయి. ఇదిగోండి, మూడు రోజులకు ఇంత ఎన్న వచ్చింది.